అమలాపురం పట్టణ శెట్టిబలిజ కమిటీ సంసాని నాని ఆధ్వర్యంలో అమలాపురం వాసర్ల గార్డెన్స్ లో కార్తీక మాసం సందర్భంగా కోనసీమ శెట్టిబలిజ కార్తీక వన సమారాధన ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లాలోని శెట్టిబలిజ సంఘీయులు అధిక సంఖ్యలో హాజరయ్యారు. ముఖ్య అతిథిగా మాజీ మంత్రి చెల్లుబోయిన వేణు వేణుగోపాలకృష్ణ, పిల్లి సుభాష్ చంద్రబోస్, రెడ్డి సుబ్రహ్మణ్యం, పితాని బాలకృష్ణ, రెడ్డి సత్య నాగేంద్రమణి, పెచ్చెట్టి చంద్రమౌళి, చెల్లబోయిన శ్రీనివాసరావు తదితరులు హాజరయ్యారు. ఈ సందర్భంగా పట్టణంలోని అధిక సంఖ్యలో హాజరైన సంఘీయులు కలిసి వనభోజనాలు చేశారు.
మరి మన సుభాష్ కానీ ఎవరైనా గెలవడానికి గల కారణాలు ఆ పెద్దలు వేసినటువంటి.
అన్ని సామాజిక వర్గాలు, అన్ని వ్యాపార వర్గాలు, అన్ని ఉద్యోగ వర్గాలు యథావిధిగా చేసుకున్నటువంటి ఈ వన సమారాధన కార్యక్రమాలు కుల సంఘాలుగా మేము కూడా చేసుకుంటా ఉన్నాం. కానీ మరి శెట్టిబలిజ వన భోజనాలు వేదికల మీద ఏ విధమైనటువంటి కులస్తుల్ని కామెంట్ చేసినా కూడా కోనసీమ శెట్టిబలిజ సంఘం ఆధ్వర్యంలో తీవ్రంగా ప్రతిఘటిస్తాం. ఇందులో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వెనకడుగేసేది లేదు అని సందర్భంగా ప్రత్యేకంగా తెలియజేసుకుంటూ, మరి ఈ రోజున మేము ఇక్కడ ప్రతి సంవత్సరం పదివేల మందికి మేము ఇక్కడ ఎస్టిమేట్ చేసుకోవడం జరుగుతుంది. మాకు లక్షలు ఎన్ని అవసరం లేదు, అంత అవసరం లేదు. అమలాపురంలో పాతిక వేలు మంది ప్రజలు కూర్చుని భోజనాలు చేసే గ్రౌండ్లు తప్ప ఇరవై ఆరు వెయ్యి వస్తే భోజనం పెట్టే పరిస్థితి గ్రౌండ్లు ఇక్కడ లేవు. కానీ లక్షల లక్షలు ఎందుకు చెప్పుకుంటున్నారు మాకు అర్థం కావట్లా. సంఘీయులుగా కొంచెం ఇబ్బంది పడి అవమానపడేటువంటి విషయాలు ఇవన్నీ కూడా ఇవన్నీ బయట పెట్టుకోరు కాబట్టి ఈ సందర్భంగా శెట్టిబలిజ కులస్తులు ఎవరైనా కూడా అందరూ బాగుండాలి, అందరూ అందులో మేము ఉండాలనుకునే కోరే కోరిక ఈ యొక్క కోనసీమ శెట్టిబలిజ సంఘం ఆధ్వర్యంలో ఉంటది కాబట్టి.